హాయ్ ఫ్రెండ్స్, నేను మీ ఠావరే మారుతి, MNS మూఢనమ్మకాల నిర్మూలన సంఘం, కామారెడ్డి జిల్లా. ఈరోజు ఒక ముఖ్యమైన అంశం, ఆ అంశం మీద మన పురోగతి, మన అభివృద్ధి, ఈ సమాజంలోని రుగ్మతలు అనే విషయాల మీద అనేక అంశాలు మాట్లాడబోతున్నా. ఈ సమాజ చైతన్యం మరియు ఐక్యత. ఈ సమాజంలో చైతన్యం రావాలి. ఆ చైతన్యం వస్తే మనిషి మంచి చెడు అనే అంశాలు ఆలోచించుకొని ఈ సమాజంలో ముందుకు సాగుతాడు. కాబట్టి ఈ సమాజ చైతన్యం అంటే ప్రజల్లో బాహ్య మరియు అంతర్గత సమస్యలపై అవగాహన కల్పించడం, పరిష్కార మార్గాలను అన్వేషించడం, అన్యాయంపై పోరాడే శక్తి, సమానత్వాన్ని నెలకొల్పే ప్రయత్నం చేయాలి. సామాజిక చైతన్యంతో ముఖ్యంగా అంధవిశ్వాసాలు, మూఢనమ్మకాలు, కులమత విద్వేషాలు, అక్షరాస్యత, నిరక్షరాస్యత, నిరుద్యోగం వంటి సమస్యలను అర్థం చేసుకొని వాటికి పరిష్కార మార్గాలను కనుగొనడం మరియు వాటిని ప్రజా వ్యవస్థలో అనుసంధానించి వాటిని ప్రజలకు నేర్పి ప్రజలను చైతన్యవంతం చేయడానికి కృషి చేయాలి. ఐక్యత లేకుంటే, ప్రజలు చైతన్యంగా లేకుంటే ఈ ప్రజలలో ఐక్యత అనేది ఉండదు. కాబట్టి ముందుగా ప్రజలు, ఈ సమాజం చైతన్యమై ఉండాలి. మరి ఐక్యత లేకుంటే సమాజం బలహీనపడుతుంది. మతం, కులం, భాష, ప్రాంతం అనే తేడాలను చూపకూడదు. మానవతా విలువలు కాపాడాలి. సామూహిక సహకారం, పరస్పర గౌరవం, శాంతి, ప్రేమ, పరమత సహనం, మన అందరికీ చాలా చాలా అవసరం. ఈ సమాజానికి ప్రాముఖ్యమైన అంశం ఇది. సమాజ చైతన్యం ద్వారా ఐక్యత పెరిగితే, సమాజ చైతన్యం ద్వారా ఐక్యత పెరిగితే ఈ దేశం, ఈ సమాజం అభివృద్ధి దిశగా ముందుకు సాగుతుందని నేను ఆశిస్తున్నాను. ఆ విధంగా ఈ సమాజంలోని యువకులు, పెద్దలు అందరూ కూడా చైతన్యవంతులై ఎలాంటి అంధవిశ్వాసాలకు లోను కాకుండా, ఎలాంటి మూఢనమ్మకాలకు లోను కాకుండా, మత విద్వేషాలను రెచ్చగొట్టకుండా, ఎలాంటి కుల మత భేదాభిప్రాయాలను చూపకుండా, ప్రాంతీయ భేదాలు చూపకుండా చైతన్యవంతంగా మానవత విలువలతో కూడి ఈ సమాజంలో మనం జీవించి ఈ తోటి మానవులతో పరస్పర సహకారంతో, గౌరవంతో జీవించాలని, వారితో మంచి నడవడికను కలిగి ఉండాలని కోరుతూ ముగిస్తున్నాను. జై భీమ్, జై ఇన్సాన్.